హాయ్, హలో, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో రీసెంట్గా ఫోక్ ఇండస్ట్రీలో ఒక పర్సన్ రాజు, గడ్డం రాజు అని చెప్పేసి బలవత్మరణానికి పాల్పడడం జరిగింది. సో ఆయన చనిపోయిన నెక్స్ట్ డేనే చాలా రకాలుగా అంటే ఏ ఇష్యూ వల్ల చనిపోయారు అని చెప్పేసి కొన్ని వీడియో లీకులు, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా రిలీజ్ అవడం అయితే జరిగిందనమాట. ఇది రకరకాలుగా అంటే పలు విధాలుగా మాట్లాడుతున్నారు మాట్లాడే వాళ్ళందరూ చనిపోయిన రీజన్ ఏంటని చెప్పేసి. బట్ ఇప్పుడు మనం కూడా దీని గురించి చర్చించబోతున్నాం. మనతో పాటు Dasari Vignan గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. Hi sir, hello సార్.
నమస్తే.
ఆ సాంగ్స్ ఎప్పుడైనా చూసారా సార్, తను చేసిన ఫోక్ సాంగ్స్ కానీ ఇవన్నీ?
హ్మ్. యాహ్! ఇప్పుడు చూసా.
ఇలాంటి చావులు చూసినప్పుడు కానీ, లేదంటే మిడిమిడి జ్ఞానం లేక తొందరపడి చనిపోయారు అంటారా, లేదంటే దీంట్లో చాలా రకాల కోణాలుగా మనకి వినిపిస్తున్నాయి బయట టాక్, దీన్ని ఎలా తీస్తారు మరి?
ఇక్కడ విషయం ఏంటంటే తన వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒకటి మాత్రం అర్థమైంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని. మనిషికి ఎవరికైనా సరే ఫస్ట్ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడే జీవితం మీద విరక్తి కలుగుతుంది. అది ఆహ్, అప్పుల వేధింపులైనా కావచ్చు, లోన్ యాప్స్ వేధింపులైనా కావచ్చు, లేదంటే ఆహ్, బెట్టింగ్ యాప్స్ వల్ల పోవడమే కావచ్చు, వాటెవర్. ఆర్థిక ఇబ్బందులతోనే మనిషి ప్రాణాలు కో- తీసుకోవాల్సి వస్తుంది. లోన్ యాప్స్ వేధింపులు అంటారా, నేను ఆ, వాళ్ళని అయితే సమర్థించను. ఎందుకు చెప్పనా, తీసుకుంది అప్పు ఖచ్చితంగా కట్టాలి. వాడు ఇచ్చేటప్పుడేమో వాడు దేవుడిలా కనిపిస్తాడు, వాడు అడిగేటప్పుడేమో వాడు వేధిస్తున్నాడు.
కరెక్ట్, రాక్షసుడిలా కనిపిస్తారు.
ఆ, అప్పు తీసుకున్నప్పుడు కట్టాలి కదమ్మా, ఖచ్చితంగా ఇవ్వాలి, అది అది మన బాధ్యత.
అవును సార్.
లేదంటే తీసుకోవడం మానేయాలి. సరే, వాటెవర్, అది వేరే ఇష్యూ అనుకో. ఇంకా బెట్టింగ్ యాప్స్ అంటావా, బెట్టింగ్ యాప్స్ కూడా నేను వీళ్ళు చనిపోయిన వాళ్ళని ఎప్పుడూ సమర్థించను. Why because నువ్వు ఆడుతున్నావు, నీకు తెలుసు అందులో పోతాయి వస్తాయి అని తెలుసు. You are addicted to that. So ఆ ఎడిక్షన్ మంచిది కాదనే చెప్తా, అది అదొక వ్యసనం అంతే. నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ అబ్- ఈ అబ్బాయి చెప్పిన దాంట్లో అతను ఇల్లరికం వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది నాకు అనేది ఒక పాయింట్. ఎప్పుడు అమ్మ నాన్నల్ని ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు అనేది ఇంకో పాయింట్. ఇంకా అసలు విషయానికి వస్తే, ఏ, కొంతమంది ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు ఎలా చేస్తున్నారంటే, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, గడ్డంరాజు విషయం పక్కన పెడదాం కాసేపు.
అవును సార్.
పెళ్ళిళ్ళు ఎలా చేస్తున్నారంటే అమ్మాయి తరఫున ఆ, కట్నాలు అవి ఇచ్చే బదులు తెలివితేటలు, ఇల్లు ఇస్తాం మేము అంటారు.
ఓకే,
ఆ ఇల్లు ఎక్కడ ఉంటుంది?
అమ్మ నాన్న ఉండే దగ్గరే ఉంటుంది.
అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా మాది ఇది సొంత ఇల్లే, పైన ఒక పోర్షన్ కడుతున్నాము, అది అబ్బాయికే ఇచ్చేస్తాం. నువ్వు ఇండైరెక్ట్గా ఇల్లరికం వచ్చింటే నీకు అర్థమవుతుందా?
అంటే ఇక్కడ ఉన్నది కూడా వాళ్ళ సొంత ఇల్లు ఏం కాదు.
లేదు లేదు కాదు, బట్ what ever చెప్తున్నా, కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగేవి. అంత గోల్డ్ ఇచ్చే బదులు ఒక ఈఎంఐలో ఒక ఫ్లాట్ ఏదైనా తీసుకొని కూడా ఇచ్చేయచ్చు, మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనం వన్ నాట్ టూలో ఉన్నాం అనుకో, వన్ నాట్ త్రీలో అమ్మాయికి ఇచ్చేస్తాం. పేరుకు మాత్రం మేము మా అల్లుడికి ఇల్లు ఇచ్చామని చెప్తారు. ఎక్కడ ఇచ్చావు? నీ ఇంటి పక్కనే ఇచ్చేసావు. వాడు ఖచ్చితంగా ఉండాలి, లేదా వాడు తెలివైన వాడైతే దాన్ని ఎవరికైనా రెంట్కి ఇచ్చుకొని ఇంకో దగ్గర ఉండొచ్చు, తప్పులేదు. ఇట్లాంటివి చేస్తున్నారు. అంటే అత్త మామలతో కలిసి ఉన్నా అమ్మ నాన్నలతో కలిసి ఉన్నా సరే ఇటు వీళ్ళకి పడట్లా వాళ్ళకి పడట్లా. ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరింటికో వెళ్ళింది, వాళ్ళ ఇంటికి ఆవిడ వచ్చింది, ఇది వాళ్ళ ఇల్లే. అక్కడ ఆమె వీళ్ళతో పాటు కలవడానికి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ అబ్బాయి అయినా సరే, అబ్బాయి అమ్మాయి ఉన్నప్పుడు అత్త మామలు ఉన్నా సరే కొంచెం ఈ అబ్బాయికి ఇంకొంచెం డిఫికల్టీనెస్ ఉంటుంది. అంటే వాళ్ళ అమ్మ నాన్నతో ఉన్నంత చనువుగా ఇక్కడ ఉండలేడు, ఫ్రీగా ఉండలేరు. చూసుకుంటారు, ప్రేమలు ఉంటాయి, బట్ లోపల కూడా ఏదో సంథింగ్, అదేంటో తెలీదు చాలామందికి. ఇప్పుడు తను తిడుతుంది అంటే దానికి ఒక రీజన్ నేను చెప్తున్నా, ఈ వీడియో చూసినోడికి అర్థమవుతుంది. ఆ అమ్మాయి హింసించట్లా, నువ్వు పని పని చేయమని చెప్తున్నారు. అది కొంతమందికి ఏంటంటే హింసలా అనిపిస్తుంది. అందుకే లోన్ యాప్లు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను అంటే, అప్పులో వాళ్ళు బాగా టార్చర్ పెడితే పాపం చనిపోయాడంట అని చెప్పి అప్పులో వాళ్ళని తిడతారు. అప్పు తీసుకున్నవాడిది కూడా బాధ్యత కట్టాలి, వాళ్ళు వేధించట్లా, అడుగుతున్నారు, వాళ్ళకి కూడా డబ్బేగా. ఇక్కడ ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు, డబ్బులు లేక బట్టలు కొనుక్కోలేదు, ఒక చీర మాత్రం కొన్నాను ఆవిడ కోసం అనేది చెప్పావు కదా. ఆమె ఏమంటుంది, నువ్వు డబ్బులు లేవు, ఎందుకు డబ్బులు లేవు? పని చేయట్లేదు కాబట్టి. అంటే చెయ్యొచ్చు, పాపం వాళ్ళ ప్రాబ్లం కూడా ఏంటంటే ఇతను అందరికీ మన రాము రాథోడ్ లాగా కలిసి రాదు కదా, అందరికీ మంగ్లీలా కలిసి రాదు కదా, సమ్ టైమ్స్ రామ్ మిరియాలలాగా అందరికీ కలిసి రాదు. వీళ్ళు ఫోక్ సింగర్స్ ఎప్పటికో ఒక బ్రేకప్, ఒకసారి బ్రేక్ ఈవెన్ వస్తుంది, దాంతోపాటు అక్కడికి వెళ్ళిపోతారు. చాలామంది ఉన్నారు ఇలాగే, బోల్డ్ అంతమంది, ఎన్ని ఇన్ని పాటలు ఉంటాయి యూట్యూబ్లో. ఎప్పుడు వాళ్ళకేంటి అది వాళ్ళు అప్లోడ్ అవ్వాలి, ఆ పాటలు చెప్ప మనలాంటి వాళ్ళు చూడాలి, వినాలి, ఇంత రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూ సరిపోదు. ఇప్పుడు వంట యూట్యూబ్ మీదే ఆధారపడ్డ జీవితం అనేది అర్థమైంది నాకు. వేరే పని ఏం లేదు తనకి, చేయొచ్చు కానీ వేరే పని చేయలేరు వీళ్ళు. ఇప్పుడు జెప్టో జొమాటోలు చేయలేరు కదా.
యాక్చువల్ చేశాడంట, పెళ్ళై ఆరు నెలలు అయింది, ఈ స్విగ్గీ జొమాటోలలో చేశాడంట.
స్విగ్గీ జొమాటో కూడా చేశాడు కానీ మైండ్లో ఎట్లుంటుంది అంటే, నేను కళ కళాకారులు ఎలా ఉంటారంటే ఆ కళని ప్రోత్సహించే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండని ఎదురు చూస్తూ ఉంటారు.
చేశాడు ఇక్కడ మాల్లో వర్క్.
ఒక ప్రొడ్యూసర్ మంచిగా దొరికి ఒక పదివేలు పెట్టగలిగి ఒక పాట తీసి దాన్ని యూట్యూబ్లో పెడితే కాసేపు ఏదో సంథింగ్ అది పోతూ ఉంటే దాని మీద చిన్న రెవెన్యూ వస్తూ ఉంటే వీళ్ళకి కొంచెం ఆనందంగా ఉంటుంది.
అది. అండ్ ఈ చిన్న చిన్న జాబ్స్ వాళ్ళు చేయలేరు పాపం. కళాకారులు అంటే అంత వాళ్ళ కళను నమ్ముకునే పైకి వస్తారు కదా. వాడు డాక్టర్ అవ్వాలనుకున్నాడు, ఇంజనీర్ అవ్వాలనుకున్నాడు, చదువుకుంటూ వెళ్తాడు.
అవును సార్.
కళాకారులు వీళ్ళు సింగర్ అవ్వాలి, డ్యాన్సర్ అవ్వాలన్న వాళ్ళు ఏంటంటే ఒక ఒక టైంకి చదువు ఆపేసి ఆ కెరీర్లోనే వెళ్తూ ఉంటారు.
ఉమ్,
ఎప్పటికన్నా ఒక మంచి ఇది వస్తుంది కదా అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
ఆర్టిస్టులైనా అంతే. సో ఈ అబ్బాయి ఈ పనులన్నీ చేస్తున్నాడు, బట్ ఆర్థిక ఇబ్బందులు సరిపోవట్లా.
ఉమ్,
ఆ, పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్,
ఆవిడేమో రోజు ఎందుకు ఖాళీగా కూర్చుంటున్నావు, మొద్దులా ఖాళీగా కూర్చుంటున్నావు, ఆ, ఈ ఎలాగన్నారో నిన్ను తీసుకొచ్చి మా మీద పడేశారు, ఎట్లా పెంచిందో నిన్ను మీ అమ్మ తీసుకొచ్చి నా మీద పడేశారని మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్,
ఇవేంటంటే అతను నోరెత్తలేడు, because తను అడిగేది కరెక్టే కదా, నువ్వు పని చేసి నాకు డబ్బులు సంపాదిస్తే మేము ఏమో ఏమని చెప్పుకోవాలి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంట్లో ఖాళీగా అబ్బాయిలు కూర్చున్నా కూడా పెళ్ళి కాకపోతే ఒరే ఇట్లా తిరిగితే ఎవడరా పెళ్ళిని పెళ్ళిని ఇస్తాడు అంటారు.
ఉమ్, ఉమ్,
పెళ్ళయ్యాక అలా ఉంటే తిడతారు, ఏం పెట్టి పోషిస్తావురా అని.
ఉమ్, అవును.
ఇలాంటివి ఉంటాయి. ఆ మాటలు అన్నప్పుడు తరచూ అంటుంటే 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 అంటే ఆర్థిక కొంతమంది స్ట్రాంగ్ అవుతారు, ఏదో ఒకటి చేసి నిన్ను నిన్ను నిరూపించుకోవాలంటారు. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్తారు.
ఉమ్,
డిపెండ్స్ ఆన్ మెంటల్ సిట్యుయేషన్స్ ఇవి.
ఉమ్,
ఏ, ఇప్పుడు ఆ, చాలా సినిమాలు కూడా ఉన్నాయి ఇలాంటివి, మనం ఎన్నో చూసాం.
ఉమ్,
ఏదో లక్ బాగుండో ఏదో చిన్న వ్యాపారం మొదలుపెట్టి అట్లా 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 లీడ్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్,
అప్పుడప్పుడు కలిసి వస్తాయి. ఏం చేసినా కలిసి రాకుండా, ఏం చేసినా కూడా ఆ, ఆర్థికంగా ఇంకా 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 డౌన్ అయ్యే వాళ్ళు కొంతమంది, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. పోనో రెండు లక్షలు అప్పు తెచ్చాము, అట్లీస్ట్ ఆ కుమారి ఆంటీ సెటప్ టైప్ ఏదైనా పెట్టుకుందాం అనుకుంటారు.
ఉమ్, అవును.
కనీసం చెప్తున్నా, కొన్నిసార్లు కలిసి వస్తుంది, కొన్నిసార్లు కలిసి రాదు. ఇప్పుడు నువ్వు ఈరోజే పెట్టావు, ఈరోజు నడిస్తే ఆ డబ్బులతో రేపు రొటేషన్ అవుతుంది నీకు.
ఉమ్, ఉమ్, అవును.
ఈరోజు భారీ వర్షం పడిందమ్మా, ఏం చేస్తావు చెప్పు?
అంత లాసే ఇంకా.
ఆ, ఇక్కడ ఇక్కడ ఒక వాటర్ వస్తాయి, నీ దగ్గరికి ఎవడు రాడు, నువ్వు కూడా ఎటు పోవాలో తెలియదు, కొంచెం కొన్ని పాడైపోయాయి, అన్నీ వేస్ట్.
ఉమ్, ఉమ్,
రేపటికి నీకు రొటేషన్ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు అప్పు అలాగే ఉండిపోతుంది. రేపు మళ్ళీ పదివేలు ఇన్వెస్ట్ చేస్తావు, ఎల్లుండి పదివేలు ఇన్వెస్ట్. ఇప్పుడు అట్లా నీకు ఆ, భారం పెరుగుతూ ఉంటుంది, రాబడి తగ్గుతూ ఉంటుంది.
ఉమ్,
సో ఈ రా అప్పుడు ఏం చేస్తావు, షట్టర్ క్లోజ్ చేసేస్తావు.
ఉమ్,
ఇట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, చెప్పలేము.
ఉమ్,
కాకపోతే ఏంటంటే మనిషి స్ట్రాంగ్ అవ్వాలి. ఈ రోజుల్లో బ్రతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి.
ఉమ్, అవును.
యాక్చువల్ చెప్పండి, ఇప్పుడు నువ్వేమన్నావు, స్విగ్గీ జొమాటోలు చేశాడు అన్నావు కదా, ఆ అబ్బాయి ట్వెల్వ్ అవర్స్ అదే పని చేసుకున్నా కూడా హీల్ బి గుడ్, చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ఆయనకి ఎప్పుడు ఒక మంచి పాట తీసి పెట్టాలన్న కోరిక ఉంటుంది.
ఉమ్,
ఎప్పుడెప్పుడు కలుగుతాయి తెలుసు ఇలాంటివి.
ఉమ్.
మనతో పాటు తిరిగిన వాళ్ళు ఎవరైనా సడన్గా ఎదిగితే అప్పుడు అట్- వాళ్ళకి అట్లాంటి థాట్స్ వస్తూ ఉంటాయి.
యాక్చువల్గా అమ్మాయి యూట్యూబ్ సాంగ్స్ చెయ్యొద్దు, అమ్మాయిలతో హగ్గులు ముద్దులు కానీ ఈ పక్కన పట్టుకోవడం లాంటివి చెయ్యొద్దు. అండ్ ఇంకొకటి ఆ అబ్బాయికి వన్ ల్యాక్ ట్వంటీ ప్లస్ ఏదో సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ ఉంటే అమ్మిపించిందంట అమ్మాయి. ఇంకా సాంగ్స్ జోలికి వెళ్ళొద్దు, యాక్టింగ్ మానేయాలని చెప్పేసి ఆ రిస్ట్రిక్షన్ కూడా పెట్టిందంట. ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో ఫ్రెండ్స్తో కూడా కలిసి తిరగకుండా.
భార్యాభర్తల మధ్యలో గొడవలు ఎప్పుడు వస్తాయంటే, ఒకటి ఆర్థిక ఇబ్బందులు, రెండోది అనుమానాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్థిక ఇబ్బందులు జనరలే, పో పని చేయి, నన్ను పోషించు, నాకు అది కావాలి ఇది కావాలి, నువ్వేంది ముద్దులా ఉన్నావు, ఇలాంటి గొడవలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది పక్కన పెడితే రెండోది అనుమానాలు, అబ్బాయికి అమ్మాయి పైనైనా అమ్మాయికి అబ్బాయి పైన, ఎందుకంటే వాళ్ళు ఉండే ఫీల్డ్స్ అలాంటివి.
ఉమ్, ఉమ్,
ఇట్లా సాంగ్స్ ఫీల్డ్, షూటింగ్ ఫీల్డ్ అంటే ఒక అమ్మాయితో డ్యాన్స్ వేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే మేము వరంగల్ వెళ్తున్నాం, ఫోర్ డేస్ తర్వాత వస్తా చెప్తాడు.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వెళ్ళాడు, ఫోర్ డేస్ తర్వాత హోటల్ రూమ్లో ఉంటున్నాడు, నాలుగు రోజులు పాట అయిపోయింది, షూటింగ్ అయిపోయింది, వచ్చాడు. పాట విడుదల అవుతుంది, దాంట్లోనేమో వాటేసుకొని ఎత్తేసుకొని ఎగిరేసుకొని ఇవన్నీ విజువల్స్ ఉంటాయి. నాలుగు రోజులు హోటల్ రూమ్లో వీళ్ళకి ఏముందో అని ఆలోచిస్తుంది ఈ అమ్మాయి.
ఉమ్,
అలా అది కామనే, మన ఫీల్డ్లో ఉన్నప్పుడు చాలామందికి ఇలాంటివి వస్తూనే ఉంటాయి.
ఉమ్,
అంతెందుకు ఒక అమ్మాయి ఫోక్ డ్యాన్సర్కి వెళ్ళి నేను Vizag Araku shoot four days తర్వాత వస్తానన్న అబ్బాయి కూడా అలాంటి అనుమానాలు వస్తాయి.
ఉమ్,
ఇద్దరు సేమ్ ఫీల్డ్లో ఉంటే మళ్ళీ రావు, తెలిసిపోతాయి. అంటే వాళ్ళిద్దరే చేసుకుంటా పోతూ ఉంటారు కాబట్టి ఉంటాయి ఈ అనుమానాలు.
ఉమ్,
లేకపోతే ఇవి దానికి తోడు ఆర్థిక ఇబ్బందులు. ఇప్పుడు చూడు, అయితే ఆర్థిక ఇబ్బందులు లేదా అనుమానాలు అన్నాం, రెండూ కలిసాయి ఇప్పుడు ఇక్కడ మళ్ళీ.
ఉమ్. అవును సార్. అవును.
ఓ పక్క డబ్బులు లేని సిట్యువేషను, ఇంకో పక్క ఏమో అసలు ఉన్నా కూడా అనుమానాలు, దాన్ని ఏం చేయలేడు.
ఉమ్, ఉమ్,
అండ్ మళ్ళీ అదేంటిది మీ అమ్మ పెద్ద ఇది, మీ నాన్న పెద్ద ఇది. ఈ మధ్యకాలంలో మాటలు ఎలా వదిలేస్తున్నారంటే చాలామంది, ఇప్పుడు నేను నిన్ను తిట్టాలి, నువ్వు నన్ను తిట్టాలి, లేదా నా తిట్టు వాళ్ళ నా తిట్టడం అంటే నిన్ను ఏదో అనాలని కాదు, కనీసం తిడితే నన్ను వెళ్ళి నువ్వు ఏదైనా పని చేస్తావేమో అని తిడతారు.
ఉమ్, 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 ఉమ్,
అంతవరకు ఆగిపోవచ్చు. ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళిపోయి నీ అమ్మేసి ఉంటుందో తెలుసా, నీ అయ్యి ఎట్లాంటోడో తెలుసా, మీ అక్కలు మీ తమ్ముళ్ళు ఇవ వీళ్ళందరూ ఎందుకు వస్తారమ్మా?
ఉమ్,
ఇప్పుడు అబ్బాయి చనిపోయేటప్పుడు ఒక ఫోటో చూపించాడు, మా నాన్న అమ్మ, మధ్యలో తమ్ముడు అన్న ఉన్నాడు, మళ్ళీ ఆయన ఫ్యామిలీ, ఇంతమంది ఉంటారు కదా.
ఉమ్, అవును. బాపు, అమ్మ, అన్నయ్య. అన్నయ్య. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళందరినీ వీళ్ళు ఎవరో సంబంధం లేని మనుషులు తిడుతూ ఉంటే, బూతులు తిడుతూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం అనిపిస్తుంది, తిరిగి మాట్లాడలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మళ్ళీ ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు పనికి వస్తావురా నువ్వు, ఏం మాట్లాడడానికి పనికి వస్తావు, నీకు నోరెక్కడిది, దమ్మిడి ఆదాయం లేదు, మళ్ళీ మా మాట్లాడుతున్నావా, మళ్ళీ అరుస్తున్నావా.
ఉమ్,
అండ్ అట్లాంటి టైంలో ఒకవేళ ఈ వీళ్ళు మాట్లాడే బూతులు కాస్త ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ అయినా కొట్టారనుకో పొరపాటున, ఇంకంతే, ఇంకది ఇంకా ఆ లెవెల్ ఇంకోలాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవును సార్.
సో ఇవన్నీ ఫేస్ చేశాడు.
ఉమ్,
యాక్చువల్గా వీళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే ఇతను కొంత గొప్ప సంపాదించి తర్వాత ఏదైనా చేసుకోవచ్చు.
ఉమ్,
యాక్చువల్ చెప్పాలి అంటే ఇప్పుడు స్విగ్గీ జొమాటోలు ఉన్నాయి, చేసుకుంటాడు కొన్ని రోజులు అదే పనిగా, కొంత కొంచెం ఫైనాన్షియల్ స్టేటస్ మెరుగుపడుతుంది అన్నారు అనుకోండి, ఎక్కడి నుంచి అన్నా లోన్ తెచ్చుకోనో లేకపోతే ఇంకేమైనా తెచ్చుకోనో, ఈయనకు నిజంగా నమ్మకం ఉంటే ఒకటి రెండు అరా పాటలు చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఏమో నువ్వు పాటలు చేయొద్దు, నా ఫీల్డ్ అదే.
ఉమ్,
పక్కన చూస్తే రాము రాథోడ్ లాంటి ఆయన పెద్ద రాను రాను పాట చేశాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్. బిగ్ బాస్. ఉమ్,
రీసెంట్లీ వేరే ఛానల్ వాళ్ళు బిగ్ టీవీ వాళ్ళే కదా ఫోక్ది ఏదో Event కూడా పెట్టారు.
ఉమ్, Folk nights.
అందరూ ఫోక్ వాళ్ళందరూ అక్కడికి సెలబ్రేట్ చేసుకున్నారు. దాంట్లో ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఎదగని వాళ్ళు ఉన్నారు, అప్పుడప్పుడే ఎదగాలనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఫ్యామిలీకి చెందిన మనిషి ఈయన.
అవును సార్.
నా తోటి వాళ్ళందరూ ఏదో చేస్తున్నారు, నాకు అది చెయ్యాలని ఉంది, చేయాలంటేనేమో ఈమె చెయ్యొద్దు అంటుంది. నువ్వు చెయ్యొచ్చు, నిన్ను నమ్మే అంటే ఆల్రెడీ పది పాటలు నీవు ఉన్నాయి కాబట్టి నిన్ను నమ్మి ప్రొడ్యూస్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు, ఓ వస్తారు, కానీ ఏమో చెయ్యొద్దు.
ఉన్నారంట.
సరే చేయకుండా ఏం చేయాలి? చాకిరీ చేయాలి. నేను ఆ చాకిరీ చేయలేను, డబ్బే కావాలి. నేను ఏ చాకిరీ చేసినా నీకు డబ్బే కావాలంటే నేను అవన్నీ చేయలేను. ఎందుకంటే నేను అవి చేయడానికి చిన్నప్పటి నుంచి నేను కలగనలేదు కదా, ఇంకేదో చేయాలనుకున్నా. దాని బదులు నేను చదువుకొని డాక్టర్ ఇంజనీర్ అయిపోతా కదా, తర్వాత సంగతి అది. నేను ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్లో చదువు ఆపేసి ఈ డ్యాన్స్ అని పాటలని రాసుకుంటూ ఏదో చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇట్లాంటి టైట్ సిట్యువేషన్ అనమాట ఇతంది, ఏమీ చేయలేని సిట్యువేషన్. అండ్ now మొత్తానికి అందరికీ చూపించి ఆ చీర తెచ్చానని చూపించి ఎమోషనల్గా చనిపోయాడు.
అదే చీరతో చచ్చిపోయాడు.
ఇప్పుడు లాస్ట్ తను అన్న మాటలు ఏమంటే, అదే తిడుతున్నారు, అమ్మ నిన్ను నేను భరించలేకపోతున్నాను, అండ్ నెక్స్ట్ మళ్ళీ నీకు ఇంకా మొగోళ్ళు సెట్ అవ్వరు, నన్ను చాలా టార్చర్ పెట్టావు అని అనగానే ఇప్పుడు ఆ అమ్మాయి రాక్షసి అయిపోయింది వీళ్ళందరికీ.
ఇంకొకటి చావు కార్యక్రమాలకు కూడా ఈ అమ్మాయి వెళ్ళలేదు సార్.
వెళ్ళలేరు మా, కొడతారు, నీకు అర్థమవుతుందా? ఒక ఎమోషనల్గా చనిపోయాడు ఈ అబ్బాయి. ఇప్పుడు ఆ పిల్ల కనిపిస్తే ఎవరన్నా వెళ్ళి కొట్టరా? పీక పీకి రాళ్ళు వేసి కొట్టి చంపేస్తే ఏం చేస్తావు? మరి అలాగే ఉంది కదా సిట్యువేషన్. రగిలిపోయే వాళ్ళు కూడా ఉంటారుగా.
యాక్చువల్గా అప్పటికి ఈవిడ వల్ల ఏం అవ్వట్లేదు. పోలీస్ వాళ్ళు ఫోన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేశాక పాస్వర్డ్లు చెప్పమంటే చెప్పట్లేదంట అప్పటికి. దాని తర్వాత వీడియో ఒక one and one day half day అయిన తర్వాత బయటకు వచ్చినాయి అనమాట, కర్మకాండాలన్నీ అయిపోయాక.
సో ఆయన వీడియో చేసింది కూడా ఆ అమ్మాయి చూసింది ఫస్ట్.
వీడియో యాక్చువల్గా పోలీస్ వాళ్ళు వచ్చేసి తీసుకున్నారంట. ఆ పాస్వర్డ్స్ అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పలేదంట కొంచెం సేపు. తర్వాత పాస్వర్డ్ చెప్పినప్పుడు ఇంకా తెలియదు సార్ మరి.
ఎందుకు చెప్పలేదు? నా వల్లే అయిందని అనుకుంటాడేమో, తనేమన్నా సూసైడ్ లెటర్ రాశాడేమో అని భయం వేసి ఉంటుంది.
ఆల్రెడీ ఇంకా మేబీ ఉంటుంది కదా ఏదైనా చాటింగ్స్ కానీ అవి ఇవి ఖచ్చితంగా.
భయం వేసి ఉంటుందిలే. అదే మనిషి చనిపోయాడు, నా నా పేరే రాసి చనిపోయి ఉంటాడు, పోలీసులు వచ్చారు, నన్ను ఏదో అడుగుతున్నారు, నన్ను ఎవరో అరెస్ట్ చేస్తారు, నేనే చంపాను అనుకుంటారేమో, ఇట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, ఉండకనే కదా.
సో
అండ్ ఆ బతుకమ్మ ఆడడానికి వెళ్ళినంటే ఆల్రెడీ కొత్త చీర కట్టుకునే వెళ్ళింది.
లేదు సార్, కొత్త చీర ఏం కట్టుకొని వెళ్ళలేదు.
ఈ ఇతను ఇతను తెచ్చిన చీరతో అయితే తను బతుకమ్మకి వెళ్ళలేదు.
అతను తెచ్చిన చీరతోనూ అతనే ఊరేసుకున్నాడు అదే చీరతో.
అదే ఊరేసుకున్నాడు ఈ చీర చీర.
నెక్స్ట్ పండక్కి కట్టుకోవాల్సింది అది.
Okay okay
బతుకమ్మకి వెళ్ళేప్పుడు చీర ఏం కట్టుకోలేదు, జనరల్గా వెళ్ళింది. నైన్ ఓ క్లాక్ అలా ఈయన ఊరేసుకుంటే ట్వెల్వ్ టెన్కి అట్లా ఆమె వచ్చి డోర్ కొడితే తీయట్లేదు అనమాట. ఫోన్ చేస్తే ఎత్తకపోతే
twelve ten in sense Bathukamma అయిన తర్వాత వచ్చే టైం అది.
బతుకమ్మ అయిన తర్వాత వచ్చే టైం.
యా,
సో అలా జరిగిందనమాట ఓవరాల్గా. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి sir final motto?
Final motto ఏంటంటే మా సిట్యువేషన్స్ చెప్తున్నా, ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తల వల్ల కలహాలు వచ్చేవి కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి. ఇదే చెప్తున్నా, మెయిన్ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు, కానీ దానికి రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దు.
ఉమ్,
నువ్వు ఈ పని చేసే సంపాదించాలి, నీకు నచ్చినట్టు సంపాదించొద్దు.
ఉమ్,
నీకు నచ్చినట్టు సంపాదించాలంటే దానితో మళ్ళీ అనుమానం వస్తుంది, నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు వీళ్ళతో తిరుగుతున్నావు అని.
ఉమ్, ఉమ్,
ఈ అనుమానం లేదు, ఇది లేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అత్తింటి నుంచో అమ్మింటి నుంచో కొన్ని ఇట్లాంటివి ఉంటాయి, వేరే గొడవలు ఉంటాయి.
ఉమ్,
అంటే అబ్బాయికి మామకు పడకపోవడం, లేకపోతే అత్తకి కోడలికి పడకపోవడము, ఇట్లాంటి సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు విడిపోతూ ఉంటారు.
ఉమ్,
మోస్ట్లీ సి ఆర్థిక ఇబ్బందులు ప్లస్ అనుమానం కలిస్తే అది భరించలేని స్థాయికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇతను కూడా డిప్రెషన్ నుంచి బయటికి రాలేని మనిషి.
ఉమ్. అవును సార్.
నేనేదో చేయాలనుకుని ఎదిగితే దాన్ని వద్దన్నారు. నెక్స్ట్ నా దగ్గర డబ్బులు లేవు, పైగా పండగ చేసుకోవడానికి లేవు, ఇవన్నిటితో దీన్ని ఏం చేద్దామని ఆలోచించే టైంలో నువ్వు నీది అది అనే ఒక బూతులు, ఇవన్నీ క్లమ్జీనెస్.
ఉమ్,
అంటే అవతల వాళ్ళు ఏమంటారంటే, సంపాదించు బాబు, అమ్మాయిని ఎలా చూస్తావు, ఎలా పోషిస్తావు, ఇల్లు ఎలా గడుస్తుంది, రేపు పిల్లలు పుడితే ఏం చేస్తావు, ఇవి చెప్తారు.
ఉమ్,
కానీ చెప్పే విధానాలు కూడా ఉంటాయి.
ఉమ్,
మనిషి కుంగిపోయి నశించిపోయి ఆత్మహత్య చేసుకునేలాగా చెప్పొద్దు.
ఉమ్,
వాడికి వాడి జీవితం గురించి తెలిసేలాగా, ఫ్యూచర్ గురించి భయం అయ్యేలాగా, అవును కదా, నేను కదా సేవ్ చేసుకోవాలి, నేను కదా సంపాదించాలి, రేపు రోజు నా కూతురు పుడితే ఏం చేయాలి, కొడుకు పుడితే ఏం చేయాలి అనేలాగా మోటివ్ చేయగలగాలి.
ఉమ్, ఉమ్,
చాలామంది ఇళ్లలో కూడా పేరెంట్స్ కూడా ఉద్యోగం సద్యోగం లేని అబ్బాయి ఊరికే తిరుగుతూ ఉంటే నాలుగు తంతారు, తిడతారు, బూతులు మాట్లాడతారు, ఎందుకు పనికి వస్తావురా నువ్వు, let motivate them.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు చేసేది అది తిడుతున్నారు. ఇప్పుడు ఎగ్జామ్ ఫెయిల్ అయినా అంత కష్టపెట్టి చదివిస్తే ఫెయిల్ అయ్యావు, ఏం చదివావు నువ్వు, అది ఇది, టీవీ చూస్తావు, ఎప్పుడు అది చేస్తావు, గేమ్స్ ఆడతావు, నథింగ్ లైక్ that.
ఉమ్,
ఓ డిప్రెషన్లో ఉంటారు మనుషులు ఆల్రెడీ. వాడికి కూడా పాస్ అవ్వాలనే ఉంటుంది, ఫెయిల్ అవ్వాలని రాయడు కదా పరీక్షను, ఫెయిల్ అవ్వాలని సంవత్సరం చదవడు కదా.
ఉమ్, ఉమ్,
పోనీలే పర్వాలేదు, ఏం టెన్షన్ తీసుకోకు, ఇంకొకసారి రాద్దులే, పోనీ నెక్స్ట్ సప్లిమెంటరీ రాద్దులే, ఈసారి బాగా చదువు, పోనీ ఏదన్నా ట్యూషన్ మార్చుకుంటావా, నీకెందుకు చదివిన సరిగ్గా ఎక్కట్లేదా, నీ ప్రాబ్లం ఏంటి, అవన్నీ తెలుసుకోండి, మాట్లాడండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇతనికి మాట్లాడుకోవడానికి ఎవరు లేకేగా డిప్రెషన్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు ఈయనకు మాట్లాడడానికి ఎవరు లేరు, వేరే వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడితేనేమో అనుమానిస్తున్నావు, అవునా?
ఉమ్,
చెప్పుకోలేని సిచ్యువేషన్. ఫ్రె మొగోళ్ళక నీ పెళ్ళాం గురించి చెప్పలేవు, మావిడిట్లా మావిడిట్లా అని చెప్పి ఇంకో మొగాడికి చెప్పలేవుగా, అది చెప్పలేవు, ఇంకో ఆడదానితోనూ మాట్లాడలేవు, అమ్మ వాళ్ళతోనూ మాట్లాడలేవు.
ఉమ్, ఉహు, ఉమ్. పైగా వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, ఒప్పించి మరీ చేసుకున్నారు.
అదే అంటున్నా, ఇటు కూడా మాట్లాడలేవు, ఏమీ చేయలేవు.
ఉమ్, ఉమ్,
అలానే పెళ్ళానికి చెప్పుకోలేవు ఇంటికి వచ్చి, ఎందుకంటే అంటే తిట్లు, ఆ అంటే మీకు గొడవలు, ఏం చేస్తావు, భారం పెరిగిపోయింది.
ఉమ్,
ఎవరైనా సరే ఏ సరే వాళ్ళు చెప్పరు, కానీ మనమైనా సరే మన చుట్టుపక్కల ఎవరైనా కొంచెం డిప్రెషన్లో ఉన్నారు, ఏదో కోల్పోయినట్టుగా ఉన్నారు అంటే కొంచెం ధైర్యం చేయండి. అంటే అట్లీస్ట్ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉంటే నువ్వు డబ్బు సహాయం చేయకపోయినా కనీసం ఒక మాట సహాయం చేయి అట్లీస్ట్.
ఉమ్,
వాడికి ఏదో ఉంటుంది, ఇంత ఉంటుంది చెప్పుకోవాలని, అవి పెరిగిపోయి పెరిగిపోయి మైండ్ ఇప్పుడు చాలా అదేంటిది, నేను నేను ఇంకా చచ్చిపోతాను చావాలని ప్రిపేర్ అయ్యి అంత వీడియో తీసుకున్నాడు.
ఉమ్, హ్మ్.
కాసేపట్లో నేను చచ్చిపోతున్నాను ఆ మొహంలో తెలుస్తుంది తనకి.
హ్మ్.
కొన్ని కొన్ని చూస్తూ ఉంటే అయ్యో అనిపిస్తారు, అరే ఈ క్షణమైన కాసేపు నా బతికితే బాగుండు, ఎవరైనా వచ్చి తలుపు కొడితే బాగుండు, ఏదో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
పండగ పూట టైం చూసుకొని ఏదో అయిపోయింది.
కానీ తొందరపడడం చాలా తప్పే సార్. ప్రాణాలు తీసుకోవడం అనేది. యాహ్!
తొందరపడి ప్రాణం తీసుకోవడం అంటే ఇప్పుడు ఇక్కడ అలా కూడా అనలేం మనము, ఉచితంగా ఈ సలహా ఇవ్వగలం, కానీ అతను పడే మనోవేదన కూడా అలాగే ఉంది, దాన్ని తగ్గించలేము కదా.
హ్మ్. అవును సార్.
పండగ పూట ఇంట్లో డబ్బులు లేవంటే ఎవరికైనా సరే ఉంటుంది. పైగా తెలంగాణ వాళ్ళకి బతుకమ్మ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరో మేనకోడలో లేకపోతే మరదలో లేకపోతే ఇంకెవడో తమ్ముడో వచ్చి చేతిలో జమ్మి పెడితే వాడికి ఏదో పెట్టాలని ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఆ టైంలో డబ్బులు లేకపోతే బాధ వేస్తుంది. ఇప్పుడు చెల్లొచ్చి రాఖీ కట్టుద్ది, జేబులో ఐదు వందలు లేకపోతే ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ ఫీలింగ్స్ వేరు, ఆ ఎమోషన్స్ వేరు. ఆ ఎమోషన్స్తో పాటు అవతల ఇంకా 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 నువ్వు ఇంతే, నీ బతికింతే, నువ్వు వేస్ట్, ఇలాంటి మాటలు వస్తే మైండ్ నిజంగా చెడిపోద్ది.
నిజంగా. ఆ! సో, వాళ్ళ ఇంటికెళ్దామని గూడా అడిగాడంట. రానని గొడవ పెట్టుకుందంట. సో, అలాగలాగే ఎక్కువైపోయిందదిగ. సో, ఫైనల్‌గా ఇదనమాట.